Hi friends, welcome to the G R B chef. దసరాకి మనం ఇంట్లో చేసుకునే రెండు పిండి వంటలు అయితే ఈ రోజు అయితే మీరు చూడండి. ఫస్ట్గా ప్రాసెస్ అయితే చూద్దాము. ఒక గిన్నె అయితే తీసుకొని ఇక్కడ నేను వన్ గ్లాస్ వరకు కూడా శనగపప్పు నానబెట్టుకుందామండి. ఇంచుమించుగా ఒక వన్ అవర్ అయినా సరే నానబెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే ముందుగానే నానబెట్టి పక్కనైతే పెట్టుకుంటానండి. ఈ పప్పు నానేలోపు మనం స్టవ్ మీద అయితే ఒక గిన్నె అయితే పెట్టుకొని ఇక్కడ నేను టూ గ్లాసెస్ వరకు కూడా వాటర్ అయితే తీసుకున్నాను. ఈ టూ గ్లాసెస్ వాటర్లో ఒక స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకున్నానండి. సాల్ట్ కూడా జస్ట్ చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను టూ గ్లాసెస్ వాటర్ కదండి, ఇక్కడ వన్ గ్లాస్ వరకు రైస్ ఫ్లోర్ అయితే వాడతాను. హాఫ్ గ్లాస్ వరకు షుగర్ అయితే వేసుకోండి, జస్ట్ మనకి స్వీట్ కోసము. ఈ షుగర్ అంతా కూడా మనం కరిగే వరకు కూడా కలుపుకుందాము. మనకి షుగర్ అంతా కూడా చక్కగా కరిగిపోయిందండి. ఇక్కడ నేను టూ గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను కదండి, వన్ గ్లాస్ వరకు కూడా బియ్యపు పిండి అయితే వేసుకుంటున్నాను. కొంచెం కొంచెం వేస్తూ కలుపుతూ ఉండాలండి, లేకపోతే మనకి ఉండల్లాగా అయిపోతూ ఉంటుంది. అందుకనే జస్ట్ ఇలా కలుపుతూ ఉండండి. మనకి ఈ బూర్లకైతే చక్కగా పప్పు రుబ్బవలసిన పని లేకుండా తోపు కోసం ఇలా వరిపిండితో జస్ట్ కరాచీ వేసుకొని చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అమ్మవారికి కూడా ఇలా చేస్తే చాలా ఇష్టం కూడా. చూసారు కదండి, పిండి అయితే మనకి కరెక్ట్గా టూ గ్లాసెస్ వాటర్కి వన్ గ్లాస్ వరకు కూడా రైస్ ఫ్లోర్ కరెక్ట్గా సరిపోయిందండి. మనకి ఉండ అయ్యేంత వరకు అయితే సరిపోతుంది. ఈ పిండిని మనం ఒక ప్లేట్లో వేసుకొని చల్లారబెట్టుకుందాము. మనకి ఇది చల్లారిన తర్వాత కాస్తంత సాఫ్ట్గా అయితే అవుతుందండి. కొంచెం వేడిగా ఉండడం వల్ల కొంచెం అలా ఉంది. ఇందులో నేను వన్ గ్లాసు పిండికి హాఫ్ గ్లాస్ వరకు కరాచీ నూక అయితే వేసుకున్నానండి. ఎందుకంటే మనకి బూర్లు చక్కగా కరకరలాడాలి అంటే కరాచీ నూక ఖచ్చితంగా వేసుకోవాలి అండి. కరాచీ నూక వేసుకోకపోతే బూర్లు అయితే అస్సలు కరకరలాడవు, నార్మల్గా మెత్తగా అయితే ఉంటాయండి. ఇలా వేసిన తర్వాత మనము బియ్యం పిండి కూడా ఒక టూ త్రీ స్పూన్స్ వరకు కూడా వేసుకోవచ్చండి. మనకి చేతికి అంటుకోకుండా ఉంటే సరిపోతుంది. ఆ విధంగా ఉండే వరకు కూడా మనమైతే బియ్యం పిండి అయితే వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఒక త్రీ స్పూన్స్ వరకు కూడా బియ్యం పిండి అయితే వేసుకున్నాను. ఈ పిండి వేసిన తర్వాత బాగా మనమైతే కలుపుకొని పక్కనైతే పెట్టుకుందాము.
పప్పు అయితే మనకైతే చక్కగా నానిపోయిందండి. ఆల్రెడీ వన్ అవర్ అయితే అయిపోయింది నానబెట్టి. మనమైతే ఈ పప్పును నీట్గా కడుక్కొని స్టవ్ మీద అయితే పెట్టుకుందాము. వాటరు చాలా తక్కువగా అయితే వేసుకోండి. మరీ ఎక్కువగా వేసుకుంటే మనకి పప్పు అనేది మరీ మెత్తగా అయిపోతుంది. ఎక్కువగా అవసరం లేదు, పప్పు ఉడికే వరకు వేసుకుంటే సరిపోతుంది. ఈ పప్పు ఉడికేలోపు మనం బెల్లం కూడా చక్కగా చిన్న చిన్న ముక్కలు అయితే తురుముకుందాము. మనకి పప్పు అయితే ఉడికిపోయిందండి. మరీ మెత్తగా కాకుండా కాస్తంత మీడియంగా ఉడికితే సరిపోతుంది. నాకైతే ఇక్కడ ఉడికినట్టే అనిపిస్తుంది. కాస్తంత స్మాష్ చేసుకుంటే మనకి కాస్త వర్క్ అనేది ఫాస్ట్గా అయితే అయిపోతుందండి. ప్రసాదాలు చేసేటప్పుడు చాలా ఫాస్ట్గా చేయాల్సి వస్తుంది, ఎందుకంటే మనకి ఎర్లీ మార్నింగ్ టైం కూడా సరిపోదు కదా. అందుకని చెప్పి కొంచెం స్మాష్ చేసేసుకుంటే వర్క్ అనేది కాస్త ఫాస్ట్గా అవుతుంది. బెల్లము మనం తురుముకున్నాం కదండి, ఆ బెల్లం కూడా ఈ పప్పులో అయితే వేసేసుకుందాము. బెల్లం కూడా సరిపడినంతగా వేసుకోండి. మీకు స్వీట్ ఎంత కావాలి అంటే అంత వేసుకోవచ్చు. ఇక్కడ మెజర్మెంట్ అంటూ ఏమీ లేదండి. జస్ట్ మనం కర్రీస్ ఎలా అయితే వాడతామో ఉప్పు కారం అది సేమ్ ఇలానే ఇక్కడ కూడా అంతే అండి. మనకి కరెక్ట్గా ఎంత పడుతుందో ఆటోమేటిక్గా తెలిసిపోతుంది, అంత వేసుకుంటే సరిపోతుంది. బెల్లం వేసిన తర్వాత కాస్తంత వాటర్ లాగా అయితే అవుతుందండి, కంగారు పడద్దు. మనము ఈ ముద్ద అంతా కూడా ఇలా దగ్గరికి అయ్యే వరకు కూడా స్టవ్ మీద లో ఫ్లేమ్లో అయితే ఉంచుకుంటే మనకి చక్కగా ఉండలు అనేవి చాలా సాఫ్ట్గా అయితే అవుతాయి. ఈ పూర్ణం అయితే ఒక ప్లేట్లో అయితే వేసుకొని మనం పూర్తిగా చల్లారిన తర్వాత ఉండలు అయితే చేసుకుందామండి. చల్లారితే ఉండ అనేది చాలా బాగుంటుంది. మనము ఇక్కడ పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఉండ చేసుకుంటే ఉండలు అనేవి కాస్త సాఫ్ట్గా అయితే వస్తాయండి. లేకపోతే మనము బూర్లు వేసేటప్పుడు అది సెపరేట్ అయిపోతూ ఉంటుంది. అందుకనే పూర్తిగా చల్లారిన తర్వాతనే ఇలా ఉండలు అయితే చేసుకోండి. చూసారు కదా, ఇలా ఈ సైజ్ అయితే చేసుకోండి. అన్నీ ఒకే సైజులో ఉంటే మనం చూడటానికి తినడానికి కూడా చాలా బాగుంటుందండి. అందుకనే నేనైతే అన్నీ ఒకే సైజులో అయితే చేశాను.
మనము ఈ పిండిని కూడా చక్కగా మనం బూర్లు ఏ సైజ్ అయితే కావాలో ఆ సైజ్ అయ్యేటట్టుగా మనం పిండి కరెక్ట్గా తీసుకొని ఒక అరచేతి మీద చక్కగా ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసుకోండి. ఎందుకంటే చేతికి అతుక్కోకుండా ఉంటుంది. జస్ట్ ఇలా ఒక అప్పడం లాగా అయితే చేసుకోండి. మనం ఆల్రెడీ పూర్ణం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. ఆ పూర్ణం అయితే ఒక ఉండ తీసుకొని చక్కగా ఆ సెంటర్లో పెట్టి మొత్తం పిండితో అంతా కూడా ఇలా క్లోజ్ చేసుకుంటే మనకి బూరి అనేది చక్కగా మనం నార్మల్గా ఎలా అయితే వేసుకుంటామో అలానే ఉంటుందండి. ఇంకా అవి సైజు కూడా పర్ఫెక్ట్గా రావు. ఈ విధంగా చేస్తే పర్ఫెక్ట్ సైజ్ అయితే వస్తుందండి. అన్ని బూర్లు కూడా ఒకే సైజులో వస్తాయి. అసలు ఎక్కడా కూడా చెక్కు చెదరకుండా వస్తాయండి. మనము ఎవరికైనా పెట్టడానికైనా సడన్గా ఇంటికి ఎవరైనా వచ్చినా సరే పెట్టడానికి చాలా బాగుంటుందండి. అసలు నిజంగా అయితే అందరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, మీరే అంటారు చాలా బాగున్నాయండి అని. ఇలా అన్ని బూర్లు కూడా చేసుకుందామండి. అలా అన్ని ఒకేసారి చేసి ఒక ప్లేట్లో అయితే పెట్టుకొని ఒకేసారి ఆయిల్ అయితే మనమైతే ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఈ ఆయిల్ హీట్ అయినప్పుడు లో ఫ్లేమ్లో ఉంచి వేసుకోండి. ఇక్కడ నేను కొంచెం ఎక్కువగా ఆయిల్ వేసుకున్నారనుకోండి, ఒక ఫైవ్ సిక్స్ వరకు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఆయిల్ అయితే కాస్త తక్కువగా వేసాను. వేసి నేను ఒక ఫోర్ వరకు అయితే ఫస్ట్ అయితే వేసుకున్నానండి. మీ ఇష్టం అండి, మీరు ఎన్నైనా సరే వేసి ఫ్రై చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఫోరే వేసుకున్నాను, ఎందుకంటే అసలు ఎలా ఉంటుంది, ఒకవేళ అతుక్కుంటుందేమో ప్యాన్ అని చెప్పి నాకు భయం వేసి నేను ఫోరే వేసుకున్నాను. చూడండి, అసలు చూస్తుంటే నాకైతే నిజంగా వెంటనే తినాలనిపించిందండి. అంత పర్ఫెక్ట్గా అయితే వచ్చాయి బూర్లు అయితే. ఇలా మొత్తం అన్నీ కూడా ఒకేసారి రెడీ చేసి పక్కన పెట్టుకొని ఒకేసారి ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మనకైతే చక్కగా బూర్లు అయితే రెడీ అయిపోతాయండి. చాలా మందికి బూర్లు వేయాలంటే చాలా భయం అండి. అది తోపు కలిపి అందులో ముంచి వేయాలంటే మరీ కష్టం. నిజంగా నాకైతే చాలా కష్టం అండి. అందుకనే ఈ విధంగా చేస్తే ఎలా ఉంటాయి అని చెప్పి నేనైతే ఇలా చేయడం అయితే జరిగింది. చాలా బాగున్నాయండి నిజంగా. ఆ ప్రాసెస్ కంటా కూడా ఈ ప్రాసెస్ అయితే చాలా సింపుల్ అనమాట. మనకి బూర్లు వేయడం రాలేనప్పుడు పక్క వాళ్ళని కానీ లేకపోతే మన రిలేటివ్స్ని కానీ ఎవరైనా మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళతో అయినా సరే మనం వేస్తూ ఉంటాము. ఇప్పటి నుంచి అసలు అలాంటి ప్రాబ్లమే లేదండి. మనం ఓన్గానే తోపులో ముంచకుండానే చక్కగా ఈ విధంగా చేసుకుని అమ్మవారికి పెట్టొచ్చండి. మనం ఇంట్లో కూడా తినొచ్చు, అసలు ప్రాబ్లమే కాదు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. అందరూ ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మన GRB chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
అయితే అయిపోయినాయి కదండి. మనమైతే బెల్లం గారెలు కూడా ఎలా చేయాలి ఏంటి అనేది మనమైతే చాలా సింపుల్గా ప్రాసెస్ అయితే చూద్దాం. అండి. చాలామంది బెల్లం గారెలు అంటే చాలా కష్టం అనుకుంటారు. దానికి తోడు ప్రాసెస్ అనేది చాలా కష్టంగా చేస్తూ ఉంటారండి. కొన్ని కొన్ని సార్లు వేసేటప్పుడు గారెలకి సిరప్ అది పట్టకపోవడం అనేది చాలా మందికి జరుగుతూ ఉంటుంది. అలాంటి ప్రాబ్లం లేకుండా అసలు ఎలా చేయాలి ఏంటి, అసలు సింపుల్గా ఎలా చేయాలి అనేది నేనైతే ఈరోజు అయితే చెప్తానండి. ఫస్ట్గా ఇక్కడ నేనైతే పప్పు అయితే ఇంచుమించుగా ఒక టూ అవర్స్ అయినా సరే నానబెట్టుకుంటానండి. నేను ఇక్కడ రెండు గ్లాసుల వరకు కూడా పప్పు అయితే నానబెట్టుకున్నాను. చక్కగా ఇలా గ్రైండర్లో అయితే వేసుకోండి. మామూలుగా చాలామంది మిక్సీలో వేస్తూ ఉంటారు కదా, ఆ మిక్సీలో వేసేదానికంటే కూడా ఇలా గ్రైండర్లో వేసుకున్నారనుకోండి, చక్కగా గారెలు అనేవి మనకి చాలా మెత్తగా అయితే ఉంటాయి. మనకి సిరప్ కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే అబ్జర్వ్ చేసుకుంటుంది. పప్పు కూడా మనము రుబ్బేటప్పుడు అస్సలు వాటర్ అనేది యాడ్ చేయకుండానే రుబ్బుకోండి. చూసారు కదా, నేనైతే ఇలా రుబ్బుకొని తీసుకుని పక్కనైతే పెట్టేసుకున్నానండి. నెక్స్ట్గా ఒక గిన్నె అయితే తీసుకొని అందులో ఒక గ్లాస్ వరకు బెల్లం, ఒక గ్లాస్ వరకు కూడా షుగర్ అయితే వేసుకున్నాను. ఇక్కడ ఎందుకు అలా వేసుకున్నాను అంటే బెల్లం మొత్తంగా వేసుకున్నాం అనుకోండి, గారెలు అనేది కలర్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది. అందుకనే ఇక్కడ నేను వన్ గ్లాస్ వరకు బెల్లం, వన్ గ్లాస్ వరకు కూడా షుగర్ అయితే వేసుకున్నాను. ఇది మనకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు కూడా వాటర్ కూడా యాడ్ చేశాను. సిరప్ రావడానికి కాస్త టైం అయితే పడుతుందండి, కాస్త వెయిట్ చేద్దాము. మరి గులాబ్ జామ్కి ఉంటుంది కదండి పాకము, అంతవరకు అయితే ఉంచొద్దు. జస్ట్ మనకి చేతులకి ఇలా అంటుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఇలా అంటుకుంటే మనకైతే పాకం అయితే రెడీ అయిపోయినట్టే. తీసి పక్కనైతే పెట్టేసుకుందాము. నెక్స్ట్గా ఇక్కడ గారెలు కూడా వేసేటప్పుడు ఇలా కాస్తంత చిన్న ప్యాన్ అయితే పెట్టుకోండి. ఇలా చిన్న ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ అయితే సరిపడినంత వేసుకుని, గారెలు అనేవి ఎప్పుడు కూడా మనం స్వీట్ గారెలు వేసేటప్పుడు ఒక సిక్స్ సెవెన్ అంతే అండి, అంతకు మించి ఎక్కువగా అయితే వేసుకోకూడదు. చాలామంది నేను చూసానండి పెద్ద పెద్ద ప్యాన్స్ పెట్టుకొని మొత్తం ప్యాన్ అంతా కూడా ఒక ట్వంటీ వరకు గారెలు వేసేసుకొని మొత్తం ఆ ట్వంటీ గారెలు కూడా ఒకేసారి సిరప్లో వేస్తూ ఉంటారు. అలా వేయడం వల్ల అసలు సిరప్ అనేది కొన్ని కొన్ని గారెలకు పడుతుంది, కొన్ని కొన్ని గారెలకు అస్సలు పట్టదు. అందుకనే ఎప్పుడు కూడా బెల్లం గారెలు వేసుకునేటప్పుడు ఇలా చిన్న ప్యాన్లో అయితే వేసుకోండి. ఇక్కడ నేను ఒక సెవెన్ వరకు కూడా వేసుకున్నానండి, అంతే. ఎక్కువగా అయితే అసలు ఎక్కువగా వేసుకోవద్దు, సిరప్ అనేది అస్సలు అబ్జర్వ్ చేయదు. అన్ని గారెలు ఒకేసారి తీస్తాం కాబట్టి ఇక్కడ ఒకటి ఒకటి కూడా అలా తీసుకొని మనమైతే చక్కగా సిరప్లో అయితే వేసుకుందామండి. సిరప్ చల్లగా ఉన్నా సరే పర్వాలేదు, గారెలు మాత్రం ఖచ్చితంగా వేడిగానే ఉండాలి. గారె అనేది ఇలా బ్రౌన్ కలర్ చూసారు కదా, ఇలా కాస్తంత రెడ్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా గారెలన్నీ కూడా ఒకటి ఒకటి తీసుకుని ఈ సిరప్లో అయితే వేసేసుకున్నాము. ఇక్కడ నేను సెవెన్ వరకు గారెలు అయితే వేసుకున్నానండి. ఈ సెవెన్ గారెలు కూడా ఒకేసారి సిరప్లో వేసుకున్నాను.
ఈ సిరప్ అంతా కూడా అబ్జర్వ్ చేసుకుంటుందండి ఈ గారెలకైతే. ఇలా లోతు గరిటె ఏమన్నా ఉంటే ఒక్కసారి అలా ప్రెస్ చేశారనుకోండి, మనకి ఇంకా ఫాస్ట్గా అయితే అబ్జర్వ్ అయిపోతాయి. ఈ గారెలకైతే సిరప్ అయితే చాలా పర్ఫెక్ట్గానే పట్టింది. మనం నెక్స్ట్ ఇంకో వాయి వేసేలోపు ఈ గారెలను అయితే చక్కగా ఈ సిరప్లో అయితే ఉంచేసానండి. మనమైతే ఈ గారెలను అయితే తీసి పక్కనైతే పెట్టుకుందాము. అలా అన్ని గారెలు కూడా ఇలానే తీసి పక్కన పెట్టేసుకొని ఈ లోపు రెండో వాయ వేగుతూ ఉంటుంది కదండి, ఆ గారెలు కూడా వెంటనే సిరప్లో అయితే వేసేసుకోవచ్చు. ఇలా ప్రాసెస్ అనేది ఇలా చేస్తూ ఉండాలండి. అంతేకాని ఒకేసారి పాకం సిరప్ రెడీ చేసి పెట్టుకొని గారెలన్నీ ఒకేసారి వేసుకొని అన్ని సిరప్లు ఒకేసారి వేసుకుంటే అసలు పాకంలోనే అసలు గారెలు అనేవి అసలు ములగనే ములగవు, అసలు అబ్జర్వ్ చేయదు కూడా. ఎప్పుడు బెల్లం గారెలు వేసుకునేటప్పుడు ఇదే మెథడ్ని ఫాలో అవ్వాలండి. చాలామంది చేసే అసలు ఫస్ట్ మిస్టేక్ అనమాట అది. నేనైతే ఎప్పుడు కూడా బెల్లం గారెలు ఇలానే వేస్తూ ఉంటాను. సిరప్ అయితే చాలా ఫాస్ట్గా అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది, అసలు నోట్లో వేసుకుంటేనే కరిగిపోతూ ఉంటుందండి. నేను ఎప్పుడు చేసినా సరే ఇలానే ఉంటాయి. ఖచ్చితంగా అందరూ కూడా ఈ విధంగానే ఫాలో అవ్వండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనము అమ్మవారి పేరు చెప్పుకుని చేసినా సరే తినేది మనమే కాబట్టి ఈ విధంగా చేశారనుకోండి, మనం నోట్లో వేసుకున్న వెంటనే కరిగిపోతుంది, మళ్ళీ మళ్ళీ కూడా తినాల అనిపిస్తుందండి. ఇంకెంతకు మించి ఇందులో పెద్ద ప్రాసెస్ అయితే ఏం లేదండి, చాలా సింపుల్ ప్రాసెస్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా అందరూ కూడా ఫాలో అవ్వండి. ఆల్రెడీ నా ప్రసాదాలన్నీ కూడా నేను వీడియోలో అయితే అప్లోడ్ చేశానండి, ఆల్రెడీ యూట్యూబ్లో అయితే నేను అప్లోడ్ చేశాను. ఖచ్చితంగా అందరూ కూడా ఫాలో అవ్వండి. మన GRB chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.